ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో మనకి యూరియా దొరకటం లేదని, డిఏపి దొరకటం లేదని హడావుడిగా రైతులందరూ పడిగాపులు కాస్తూ దొరికిన అరకొరగా దొరుకుతున్నాయని సంతోషంగా లేక వాటిని భారంగా మోసుకొని వచ్చి పొలాల్లో వేయటం జరుగుతుంది. కాకపోతే మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, సృష్టిలో యూరియా అంటే నత్రజని, డిఏపి అంటే భాస్వరం, అలాగే పొటాషియం. వీటన్నిటికీ ఆల్టర్నేటివ్స్ సృష్టిలో ఆల్రెడీ ప్రకృతి మనకు అందజేసింది. అవేంటంటే యూరియాకి బదులుగా మనం అజోస్పైరిల్లం, అజిటోబాక్టర్, రైజోబియం వీటిని వాడుకుంటూ మనము యూరియా యొక్క కొరతను అధిగమించవచ్చు. కాకపోతే ఏంటంటే అలా లైన్లో నుంచొని అలా బస్తాలు బస్తాలు మోసుకొని వచ్చి అలా వేయటానికి అలవాటు పడిపోయిన మనము ఇవి ఒకటి ఉంటాయి, వీటిని వాడితే అంతకన్నా ప్రయోజనం ఉంటుంది అనేది మనసు పెట్టట్లేదు. కానీ ఇవి చాలా బాగా పనిచేస్తాయి. ఎలా అంటే వాతావరణంలో కానీ భూమిలో ఉన్న కానీ నత్రజనిని అంతటిని మొక్కకి అందించి మొక్క వేర్లు పూర్తిగా శోషించుకునే విధంగా తయారు చేసి మొక్కకు అవసరానికి తగ్గట్టుగా విడుదల చేస్తూ ఉంటాయన్నమాట నత్రజనిని. అదేవిధంగా డిఏపి అంటే దానిలో ముఖ్యంగా మనకి భాస్వరం. ఆ భాస్వరం వేస్తేనే వేర్లు పెరుగుదల వస్తుంది అనేది మనందరికీ తెలుసు. ఆ డిఏపి వేయకపోతే అసలు మనకు నిద్ర పట్టదు. అలా ఆ డిఏపికి ఆల్టర్నేటివ్గా మనకి ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా అంటాం, బ్యాసిలస్ మెగాటీరియాన్ని. దాన్ని మనం వేసినట్లయితే ఇప్పటివరకు మనం వేసిన భూమిలో ఉన్న నిల్వలన్నింటినీ కరిగించి అది మొక్కకు అందజేస్తుంది. మనం ఏదైతే రసాయనిక ఎరువుల ద్వారా ఇస్తుందో అంతకన్నా మెరుగ్గా ఫలితాలను ఇస్తుంది. రసాయనిక ఎరువులు అంటే ఏంటంటే వెయ్యంగానే ఒక్కసారి ఇచ్చేస్తాయి. ఇవేంటంటే కంటిన్యూషన్ ఎప్పుడు కావాలి అప్పుడు, ఎప్పుడు అవసరమో ఎంత మేరకు అవసరమో అంత మేరకే అందిస్తూ మొక్కలకు చీడ పీడ రాకుండా ఉంటాయన్నమాట. అందులో ముఖ్యంగా మనకి వర్షం పడేటప్పుడు ఎరువులు ఎక్కువ వేస్తూ ఉంటాం. వర్షం నీటిలో ఆల్రెడీ మనకి నత్రజని ఉండటం వల్ల ఆ నత్రజని మనం కింద భూమిలో వేసే ఎరువులు ఈ రెండిటి కాంబినేషన్లో మొక్క అనుకున్న దానికన్నా విపరీతంగా గ్రీన్గా ఆకుపచ్చదనం ఎక్కువైపోయి పెస్ట్, దోమ, మనకి ఈ పురుగులు కానీ సకింగ్ పెస్ట్ కానీ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొక్కకి న్యాచురల్గా ఉండే ఆ లైట్ గ్రీన్ కలర్ సరిపోతుంది. బాగా ఆకుపచ్చగా, ముదురు ఆకుపచ్చగా ఉండాల్సిన అవసరం లేదు. అందువల్ల మితిమీరి మనం రసాయనిక ఎరువులు వాడొద్దు. అలాగే ఆ రసాయనిక ఎరువుల ప్లేస్లో మనం ఈ జీవన ఎరువులను కనుక వాడటం అలవాటు చేసుకున్నట్లయితే మొక్క చాలా ఆరోగ్యవంతంగా మొక్క అవసరాలకు తగ్గట్టుగా ఇవి రిలీజ్ చేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు రసాయనిక ఎరువులు ఏమైతే ఉన్నాయో యూరియా, భాస్వరం, పొటాషు వాటికి తగ్గట్టుగా జీవన ఎరువులు కూడా ఎప్పుడో ప్రకృతి